TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహ రాశి. ఈ సింహ రాశి వారికి ఈ వారం మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మరి సప్తమంలో ఉన్నటువంటి ఈ శని, ఆ తర్వాత రవి పన్నెండు మార్చి తర్వాత సప్తమ స్థితిగతుడు అవుతున్నాడు కాబట్టి మీకు మీ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విరోధాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా కొనసాగుతూనే ఉంటాయి. చిన్న చిన్నగా మాట్లాడుకోకుండా ఉండడము ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. మరి ఈ వితండ వాదాలు చేసుకోకుండా మరి కోర్టులకి వెళ్లకుండా జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా అష్టమ రాహువు మీకు ఏం చేస్తాడంటే మనశ్శాంతిని కరువ చేస్తాడు. అనేకమైనటువంటి గండాలను మీకు బయటకు తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఈ మెంటల్ టెన్షన్స్ మీకు డిప్రెషన్స్లోకి తీసుకువెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే మిమ్మల్ని అస్తమాను నిరాశ పెడుతూ నిస్పృహలోకి మిమ్మల్ని తోసేసి డిప్రెషన్లోకి వెళ్ళేటటువంటి వాళ్ళతో మీరు స్నేహాలు చేయకండి. అదేవిధంగా ఈ యొక్క భాగ్య గురుడు చక్కగా మీకు అదృష్టాన్ని తీసుకొస్తాడు. మీ తండ్రి తరపు ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఇంకా డిసైడ్ కాకుండా అటువంటి ఆస్తులన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి మీరు ఏమాత్రం ప్రయత్నించకుండా మీ దగ్గరికి మీకు రావడం జరుగుతుంది. అదేవిధంగా ధనస్థానంలో ఉన్నటువంటి ఈ కేతుగ్రహ ప్రభావం వలన ఊహించనంత ఫలితాలు మీకు కలుగుతాయి ధన విషయంలో. అంటే ఊహించినప్పుడు జీతాలు పెరుగుతాయి అని అనుకున్నప్పుడు పెరగవు. అలాగే ఆల్ ఆఫ్ ఎ సడన్ మీ జీతాలు పెరగడం కానీ మీ పిత్రార్జితమైనటువంటి ఆస్తులు మీకు అనుకోకుండా ఎక్స్పెక్ట్ చేయని కాలంలో మీకు రావడం అనేటటువంటిది అద్భుతమైనటువంటి విషయం. ఇది మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి. మీ కూతుర్ల వల్ల మంచి పేరు ప్రతిష్టలు అనేటటువంటివి మీకు రావడం జరుగుతుంది. మీ సంతానంలో విశేషించి స్త్రీ సంతానం అభివృద్ధి పదంలోకి వెళతారు. వివాహాలన్నీ కూడా కుదురుస్తారు. ఎవరికైతే ఇంతవరకు వివాహాలు కానటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళు వివాహాలు కుదుర్చుకొని పెట్టుకుంటారు. మరి సంతానం లేనటువంటి వాళ్ళందరికీ కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాలలో మీకు మంచి ఫలితాల్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు టీఏలు, డిఏలు, అరియర్స్లు ఏవైతే ఉన్నాయో బకాయిలు అవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ ఆఫీసర్ల యొక్క ఆశీర్వాదము, సహకారము, మీ కొలీగ్స్, సబార్డినేట్స్ సహకారం మీకు రావడం జరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు ఏదైనా దేవాలయంలో కానీ మీ ఇంటి దగ్గర కానీ పేద బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే నువ్వుల ఉండలు, నా ఆ తెల్ల నువ్వులు తీసుకుని చక్కగా బెల్లంతో ఉండలు చేసి పేదవాళ్ళందరికీ కూడా మీరు పంచొచ్చు శనివారం నాడు. అదేవిధంగా మీకు శ్రీ వెంకటేశ్వర స్వామికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ చక్కగా మీ ఇంట్లోనే మీరు పూజలు చేసుకోవడం ద్వారా ఈ వారం హ్యాపీగా ఉంటారు.